రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంగా టీడీపీ శ్రేణులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటికేశ్వరరావు మాట్లాడుతూ, మా గ్రామంలో నుండి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మా గ్రామం తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు.
ఇవాళ జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఎన్డీఏ ఏర్పడి గెలిచినటువంటి ఈ సందర్భంగా మా బూరుగుపూడి గ్రామ యువత అందరూ కూడా తప్పనిసరిగా ఊరేగింపు పెట్టాలనే ఉత్సాహాన్ని మేము ఆపలేక, చూసారుగా ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఈవేళ మాకు కొత్తగా స్వతంత్రం వచ్చినంత పనైంది, స్వతంత్రం వచ్చినట్టుగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈవేళ విజయోత్సవం మామూలుగా రాష్ట్ర స్థితిగతులనే మార్చేటువంటి మార్పుగా వచ్చింది. ఈ మార్పు మరి ఐదు సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధి గురించి అందరూ కూడా కష్టపడి యువత సహాయంతో మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మరి బీజేపీ వారి సహాయంతో తెలుగుదేశం పార్టీ మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేంద్రంలో కూడా వాళ్ళు సహకరించి మాకు అనుకున్నటువంటి కావలసినటువంటి మంత్రి పదవులు ఇచ్చారు. ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి రోజులు వచ్చింది. అదంతా కూడా ఈ యువత వల్ల మాత్రమే సాధ్యమైంది. పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీలను కలపడానికి ఎంత కష్టపడ్డారో మహనీయుడు, అటువంటి మహనీయుడికి మరింత శక్తినిచ్చి రాష్ట్రాన్ని మరి విజయపథంలో నడిపిస్తారని చెప్పేసి ఇవాళ విజయోత్సవాన్ని ఇక్కడ ఈ బూరుగుపూడి గ్రామంలో జరుపుకుంటున్నాం. బూరుగుపూడి గ్రామం కడ్డే కేశవరావు, నా పేరు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి.